హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్ పల్లి పట్టి అండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం బయట కొన్నట్టే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రిపరేషన్ ఎలా ఉంటుందో చూసుకుందాము. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పల్లీలను తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో వేసుకుందాము. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పల్లి అనేది ఇట్లా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇట్లా ఇప్పుడు వీటిని పొట్టు తీసుకొని ఇట్లా రెండు భాగాలాగా ప్రిపేర్ చేసుకుందాము. అట్లయితేనే పల్లీలకి మంచిగా సిరప్ అనేది బాగా పడుతుంది, పల్లి పట్టు అనేది టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు పల్లీలనండి ఇలా పొట్టు తీసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేస్తున్నానండి, బెల్లం తురుముని. అట్లయితే స్వీట్ అనేది మంచిగా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని బెల్లం సిరప్ అనేది మంచిగా కరిగేంత వరకు బాగా గంటతో స్మాష్ చేసుకుంటూ కలబెట్టుకుందామండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఇది బాగా కరిగేంత వరకు బాగా కలబెట్టుకుందాము. ఇది కరిగేంతలోపు మనము ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని పక్కకు పెట్టేసుకుందామండి. చూసారు కదా, ఇలా అంతా కరిగేలోపు గీ అనేది అప్లై చేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా ఒక ప్లేట్ తీసుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. మనం తర్వాత పల్లి పట్టి కాగానే దీని మీద చేసుకొని ఎమ్మటే రోల్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా అంతా స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సిరప్ అనేది కరిగిపోయింది. మనం పల్లి పట్టికైతే అసలు ముదురు పాకం రావాలండి. మనం ఏ ప్లేట్కైనా దేనికైనా కొడితే సౌండ్ రావాలి రాయిలాగా, అట్లానైతే పల్లి పట్టి క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను అండి. నెయ్యి అనేది ఆప్షనల్, కానీ యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని దీంట్లోకి యాడ్ చేసుకొని మంచిగా మంచిగా కరిగేంత వరకు బాగా కలబెట్టుకుందామండి. ఇప్పుడు దీని అనేది మొత్తం మనకి మంచి ముదిరిపాకం వస్తేనే పల్లిపట్టు అనేది టేస్టీగా వస్తుందండి. చూసారు కదా, ఇలా మంట అనేది సిమ్లో పెట్టుకొని మంచిగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చూసుకుందామండి, కొన్ని వాటర్లో వేసుకొని చూసుకుందాము. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం సిరప్ని దీంట్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా మనకి సిరప్ అనేది దీంట్లో యాడ్ చేసుకొని ఇట్లా కొడితే సౌండ్ రావాలన్నమాట అండి.
ఇప్పుడు ఇలా మొత్తం అయిపోయినాక విరిస్తే విరిగిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి పల్లీలను యాడ్ చేసుకుందాము. పొట్టు తీసి పక్కన పెట్టుకున్న పల్లీలను దీంట్లోకి యాడ్ చేసుకొని ఈ సిరప్ అంతా కలిసేంత వరకు బాగా కలబెట్టుకుందామండి. చూసారు కదా, ఇలా మొత్తం కలబెట్టుకోవాలి మంచిగా. ఒక 2 మినిట్స్ వరకు దీంట్లో ఇట్లానే మంట అనేది ఆన్లోనే ఉంచుకోవాలండి. ఇలా 2 మినిట్స్ వరకు బాగా సిరప్ అనేది కలిసేంత వరకు బాగా కలబెట్టుకుందాము. ఇలా మొత్తం దగ్గర పడగానే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం గీ అప్లై చేసుకున్న ప్లేట్లోకి స్ప్రెడ్ చేసుకుందామంటే దీన్ని మొత్తాన్ని. చూసారు కదా, దీంట్లోకి యాడ్ చేసుకున్నాను. ఒక టీ గ్లాస్కి నేనైతే వెనక గీ అప్లై చేసుకొని దీన్ని అంతా స్ప్రెడ్ చేసుకుందాం మనం. ఇలా గ్లాస్ తోటి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుందామండి ఈవెన్గా. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం కూల్ అవ్వనిద్దామండి. అంటే నేను ఇక్కడ షేప్స్ అనేది ఏం కట్ చేసుకోవట్లే, యాజ్ వెల్ లైక్ మీరు ఇష్టం ఉంటే కట్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒకవేళ పల్లిపట్ట అనేది రాకపోతే కొంచెం మీడియం మంట అనేది సిమ్లో పెట్టుకొని కొంచెం ప్లేట్ని హీట్ చేసినట్టయితే పల్లిపట్టి అనేది ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా మొత్తాన్ని ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా బాగా వచ్చింది. మనకి విరిస్తే విరిగిపోతుంది అనమాట పల్లిపట్టి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేనైతే వీటిని మంచిగా కట్ చేసుకోవాలి కాబట్టి షేప్ అనేది మంచిగా రాలేదండి. ఒకసారి మీరు కట్ చేసుకోండి, షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వీటి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నామండి. చూసారు కదా, టేస్టీ టేస్టీ పల్లి పట్టి అయితే రెడీ అయిపోయినట్టే. అలాగే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే వాటితో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. Thank you for watching.